జర్నలిస్టుల సమస్యలు పరిష్కరిస్తాం, హెల్త్ కార్డులపై త్వరలో సమీక్ష, టీడబ్ల్యూజేఎఫ్కు మంత్రి దామోదర రాజనరసింహ హామీ ఇచ్చిండట. హెల్త్ కార్డుల మీద ఇప్పటి వరకు కేసీఆర్ ప్రభుత్వంలో హెల్త్ కార్డులు ఇచ్చిర్రు, అవి ఇప్పటికీ కంటిన్యూషన్ అవుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వలేదు, హెల్త్ కార్డులు ఇవ్వలేదు, వాటినే కొనసాగింపు చేస్తున్నారు. మరి జర్నలిస్టుల హెల్త్ కార్డులు కేసీఆర్ ప్రభుత్వంలోనూ పూర్తి స్థాయిలో నడవలేదు, వ్యాలిడ్ కాలేదు. ఇప్పుడు కూడా వ్యాలిడ్ అవుతున్నాయా కాదా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. హెల్త్ కార్డుకు సంబంధించి ఒక జర్నలిస్ట్కి ఏమైనా జరిగితే ఆ హెల్త్ కార్డు తీసుకొని హాస్పిటల్కి పోతే అది చెల్లదు అని చెప్పేసి చెప్పినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఎవరో ఒక యూనియన్ నాయకుడు ఎమ్మెల్యేతోటో మంత్రితోటో చెప్పిస్తే అది వ్యాలిడ్ అయింది తప్ప సామాన్య జర్నలిస్టు, హెల్త్ కార్డు ఉన్నటువంటి జర్నలిస్టుకు ఎక్కడ కూడా ఎవరు ఏ గవర్నమెంట్ ఏ హాస్పిటల్ కూడా యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి కనిపించింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి అది కొనసాగింపుగా వస్తుందా లేదా దానికంటే మెరుగ్గా రేవంత్ రెడ్డి జర్నలిస్టులకు ఏమన్నా అవకాశాలు ఇచ్చే ఉందా చూద్దాం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. హెల్త్ కార్డుల విషయంలో త్వరలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అధికారులతో సమీక్ష చేస్తారని ప్రకటించారు. ప్రజలు జర్నలిస్టుల ఆరోగ్యం విషయంలో రాజీ పడేది లేదన్నారు. అందుకే ఆరోగ్యశ్రీ పరిమితికి 10 లక్షలు పెంచినట్లు వివరించారు. శుక్రవారం హైదరాబాద్లోని బంజారాహిల్స్లో ఉన్న మంత్రుల నివాస సముదాయంలో Telangana working journalist federation TWJF ప్రతినిధి బృందం మంత్రిని కలిసింది. ఈ సందర్భంగా దీర్ఘకాలికంగా హెల్త్ కార్డులు సరిగా పనిచేయడం లేదని మంత్రి దృష్టికి తెచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రులు పట్టించుకోవడం లేదని గుర్తు చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల కోసం రూపొందిస్తున్న కొత్త ఆరోగ్య పథకాన్ని జర్నలిస్టులకు వర్తింపజేయాలని కోరారు. ఉద్యోగుల నుంచి వసూలు చేసే 1% కంట్రిబ్యూషన్ను జర్నలిస్టులకు సంబంధించి ప్రభుత్వమే భరించాలని విజ్ఞప్తి చేశారు. ఇందుకు సంబంధించిన మంత్రి ఈ విషయాన్ని పరిశీలిస్తామని ఫెడరేషన్ నాయకత్వానికి హామీ ఇచ్చారు. మొత్తం మీద ఒక మంచి పోరాటం TWF, Telangana working journalist federation TWJF వీళ్ళు మంత్రిని కలిసిర్రు. మొత్తం మీద ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షలకు పెంచినామని చెప్పిండు. అంటే ప్రజల బాగోగులు మంచి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, జర్నలిస్టుల ఆరోగ్యాలు మంచిగా ఉండాలని దామోదర్ రాజనరసింహ చెప్తున్నాడు. ఆ చెప్పడమే కాదు, ఆచరణలు చూపెట్టాలి. పేపర్ ప్రకటనల కోసం దానికోసం ఏదో యూనియన్ నాయకులు వచ్చిర్రు వాళ్ళకి ఏదో వాళ్ళకి ముచ్చట చెప్పి పంపిస్తాను కాదు, కేసీఆర్ చేసినట్టు, కేసీఆర్ ప్రభుత్వం చేసినట్టు చేస్తే జర్నలిస్టులు మీకు ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉంటుంది. జర్నలిస్టులతో పెట్టుకోకండి. కాబట్టి జర్నలిస్టులకు వెంటనే హెల్త్ కార్డుల మీద ఒక ప్రకటన చేయాలి. అట్లాగే కొత్తగా ఉద్యోగుల కోసం కొత్త ఆరోగ్య పథకాన్ని రూపొందిస్తున్నారట. అది ఉద్యోగుల కోసమే కాదు, జర్నలిస్టులకు కూడా వర్తింపజేయాలని చెప్పేసి టీడబ్ల్యూజేఎఫ్ నాయకులు చెప్తున్నారు. అట్లాగే ప్రభుత్వమే భరించాలి. కాంట్రిబ్యూషన్ని ఉద్యోగుల నుంచి వసూలు చేసేటువంటి 1% వసూలు చేస్తారు హెల్త్లకు సంబంధించి. అది జర్నలిస్టుల నుంచి వెళ్ళి వసూలు చేయకుండా జర్నలిస్టులకు కూడా వర్తింపజేయాలి. జర్నలిస్టుల నుండి వసూలు చేయకుండా ప్రభుత్వమే భరించాలని చెప్పేసి టీడబ్ల్యూజేఎఫ్ నాయకులు చెప్తున్నారు. ఇది దీనికి సంబంధించి నవ తెలంగాణ ఇంకా ఏం వార్తలు రాసిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.